జై శ్రీమన్నారాయణ. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైనా ఏదైనా నదికి ఎప్పుడు వెళ్ళినా నదిలో పండు, రాగి నాణ్యం వేసి నదికి నమస్కరించి 3 ములుగులు ములుగుతారు. ఇలా చేయటం వల్ల రాగి నీటిలో ఉన్నంతకాలం నీటిని శుభ్రపరుస్తూ ఉంటుంది. ఇప్పుడు రాగి నాణ్యాలు పోయి రూపాయి బిళ్ళలు వేస్తున్నారు. నాణ్యం ఏదైనా భక్తి మాత్రం మారలేదు. నీటిలో స్నానం చేస్తే పాపాలు పోతాయా, పుణ్యం వస్తుందా అనేవారు కూడా ఉన్నారు. ప్రవహించే నీటిలో స్నానం చేసినప్పుడు పైకి లేవగానే మనస్సు ప్రశాంతత పొందుతుంది, హాయిగా ఉంటుంది. మంచి ఏమి జరిగినా అది పుణ్యఫలమే. కొందరికి చర్మ సమస్యలు ఉంటాయి. అవి ఈ నదీ స్నానం వలన తగ్గుతాయి. అంటే మనం చేసుకున్న పాపం తొలగిపోయినట్లే కదా. నదీ స్నానం చేశాక పరిసరాలలో ఉండే ఆలయ దర్శనం చేస్తాము. పుష్కరాలు, కుంభమేళా లాంటి సమయాలలో స్నానం ఆచరించాక పితృదేవతలకు పిండ ప్రదానం కూడా చేస్తారు. పితృదేవతలను సంతోషపెట్టి వారి ఆశీస్సులు పొందుతారు. కుంభమేళా ప్రత్యేకత ఏమిటంటే, ఎక్కడెక్కడో కొండ గుహల్లో, అడవుల్లో జనసంచారం లేని చోట ఆహారం స్వీకరించకుండా భగవద్ ధ్యానంలో జీవితాన్ని గడిపే ఋషులు, మునులు, అఘోరాలు వంటి పుణ్యపురుషులు ప్రయాగ్రాజు లాంటి 3 నదుల సంగమంలో స్నానం చేయటానికి వస్తారు. ఇక్కడ గంగా, యమున, సరస్వతి అనే 3 నదుల సంగమం జరుగుతుంది. ఇంకో విశేషం ఏంటంటే, గంగా, యమున రెండు ప్రవాహాలు మనకు ఖచ్చితంగా విడివిడిగా తెలుస్తాయి ఆ నీటి రంగును బట్టి. సరస్వతి మాత్రం కనిపించదు. అంతర్వాహినిగా ఉండే సరస్వతీ నది కూడా ఇక్కడ కలుస్తుంది. సామాన్యులు కూడా ఇక్కడికి ఈ సమయంలో రావటం వలన ఆ మహాపురుషుల దర్శనం లభిస్తుంది. మనం ఎంత ప్రయత్నం చేసినా అటువంటి మహాపురుషులను ఒకరినో ఇద్దరినో చూడగలం. కానీ ఇక్కడ ఎంతో పుణ్యపురుషులను చూసి తరించవచ్చు.
ఈ పుణ్యపురుషులను మనం కొందరినైనా ఈ కుంభమేళాలో చూడగలం. అఘోరాలు ఎలా వస్తారో ఎలా వెళ్ళిపోతారో ఎవ్వరికీ తెలియదు. అద్భుతమైన శక్తులు ఉంటాయి వారి దగ్గర. వారు మనల్ని చూస్తే మనలో ఉన్న అన్ని రకాల బాధలు పోతాయి. కానీ వారు ఎప్పుడూ దైవధ్యానంలో ఉంటారు. మనల్ని చూశారు అని మనం అనుకుంటాం, కానీ వారు మనల్ని చూడరు. కనీసం మనం చూశామనే తృప్తి అయినా మనకు కలుగుతుంది. ఉత్సాహం, ధనం ఉన్నవారంతా ఈ కుంభమేళాకి పెడతారు. చిన్నపిల్లలు, వయస్సులో ముసలివారు ఇంత రష్గా ఉన్న ప్రదేశాలకు వెళ్ళకపోవటం మంచిది. ఎన్ని రోజులు ఉండగలిగినా అక్కడ మంచిదే. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవన్నీ పుణ్యం కోవలోకి వస్తే ఇక పురుషార్థాలు ఏమిటో చూద్దాం. కొందరికి నదీ స్నానం అంటే భయం, కొందరికి ధనం ఖర్చు అవుద్దని భయం, కొందరికి ధనం లేకపోవచ్చు, కొందరు బద్ధకంతో కాలం గడిపేవారుంటారు. వీరు ఎక్కడికి వెళ్ళకపోయినా రోజు టీవీ మాధ్యమం ద్వారా, సెల్ ఫోనుల ద్వారా కుంభమేళాలో జరిగే విశేషాలను వింటూ వాటిని స్మరించుకుంటూ అక్కడి సాధు పుంగవులను దర్శిస్తూ రోజూ నమస్కరించిన అక్కడికి వెళ్ళి వచ్చిన ఫలితం దక్కుతుందని పెద్దలు చెబుతారు. ఇంట్లోనే ఉండి అలా చేసుకోవచ్చు. కొన్ని సంస్థలు అక్కడికి వచ్చిన వారికి ఉచిత భోజనం పెడుతున్నారు. కుంభమేళాకి వెళ్ళేవారికి వసతులు కల్పించి ధనం సంపాదించేవారు కొందరుంటే, రాత్రి అంతా ప్రయాణం చేసి వచ్చిన వారు అయ్యో బ్రష్ మర్చిపోయాం అనుకునే సమయంలో పందుపుల్లలతో ప్రత్యక్షమయ్యేవారు కొందరుంటారు. అటువంటి వారు లక్షలు సంపాదించారు. వంట సామాగ్రి అద్దెకు ఇచ్చి జీవించేవారు కొందరున్నారు. ఒక వ్యక్తి అయస్కాంతాన్ని తాడు కట్టి దానిని నీటిలో వేసి పైకి తీస్తే దాని నిండా రూపాయి బిళ్ళలు అంటుకున్నాయి.
అవి అన్నీ జాగ్రత్త చేసి మళ్ళీ నీటిలో వేస్తూ రోజూ 4000 రూపాయలు సంపాదిస్తున్నాడట. అక్కడికి వచ్చే ప్రజలకు ఉపయోగించే ఏ చిన్న వస్తువు అమ్మినా డబ్బే డబ్బట. ఎందుకంటే పూసల దండలు అమ్ముకునే అమ్మాయి చాలా అందంగా ఉందని ఒక డైరెక్టరు తన సినిమాలో ఛాన్స్ ఇచ్చాడట. ఇలా పురుషార్థాలు ఎన్నో ఉన్నాయి. హిందువులకు ఎంత భక్తి ప్రపత్తులు ఉన్నాయంటే బస్సులో కానీ కారులో కానీ వెళ్ళేవారిని 5 కిలోమీటర్ల దూరంలో ఆపేస్తారట. ఎంతో ప్రయాస అయినా ఓర్పుతో సహనంతో 5 మైళ్ళు నడిచి ప్రయాగరాజులో స్నానం చేస్తున్నారంటే ఎంత విశేషమండి. అంత కష్టపడి వెళ్ళిన వారికి వెళ్ళని వారంతా పాదాలకు నమస్కరించాలన్నా చాలు. ఇటువంటిది గొప్ప సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయం. జై శ్రీమన్నారాయణ. సుశీలరాణి రామానుజదాసి.